హలో అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ వీడియోలో చూస్తున్నారు కదా, నెక్ మోడల్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలా సింపుల్గా డిజైన్ చేసేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళైనా సరే ఈ వీడియో చూస్తే ఈ నెక్ ప్యాటర్న్ని మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. రెగ్యులర్గా రౌండ్ necks, స్క్వేర్ necks ఇవన్నీ రొటీన్ మోడల్స్. సో ఇట్లానే కట్ వర్క్ మోడల్లోనే విత్ బాదం షేప్ చాలా సింపుల్గా మనం డిజైన్ చేసేసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందన్నమాట. హెమ్మింగ్ ఏం చేయలేదు నేను, లైనింగ్ క్లాత్కి ఈ పట్టీ అనేది అటాచ్ చేసేసాను. అయినా సరే మనకి ఇక్కడ స్టిచ్ అనేది కనిపించలా. ఇట్లాంటి టిప్స్ అన్నీ కూడాను ఈ వీడియోలోనే షేర్ చేసుకున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటేనే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఇక్కడ నుంచి మన cutting and stitching video continue అవుతుంది. Let's get into video. అలానే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు మనము నెక్ని కటింగ్ చేసుకోవడానికి ఇట్లాగా ఒక బకరం క్లాత్ అనేది తీసుకోండి. నెక్ వెడల్పు 3.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అలానే నెక్ పొడుగు 6 ఇంచెస్ మార్క్ చేసుకున్నా. ఇక్కడ చూసారు కదా, ఇలా 6 ఇంచెస్ అనేది నెక్ డీప్ అన్నమాట. ఇప్పుడు ఈ 6 ఇంచెస్లో 3.5 ఇంచెస్ అనేది మనము ఇంకొక మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ 3.5 ప్లేస్లో ఉన్న ఈ క్లాత్ని ఇలా ఫస్ట్ రౌండ్గా మార్క్ చేసుకుందాము. అలానే ఇప్పుడు దీని లోపల కట్ వర్క్స్ అనేవి మార్క్ చేసుకోవాలి. చూడండి, నేను కరెక్ట్గా 3 కట్ వర్క్స్ వచ్చేటట్లు మార్కింగ్ చేస్తున్నా. చూసారా, 1 2 3 3 కట్ వర్క్స్ వచ్చాయి. ఇంకా మిగిలిన ఈ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ని ఇలా ఒక బాదం షేప్ హోల్, ఎగ్జాక్ట్గా మనకి డీప్ 6 ఇంచెస్ కాబట్టి 3.5 ఇంచెస్లో కట్ వర్క్స్ వస్తుంది. రిమైనింగ్ ఉన్న ఇంచెస్కి ఇలాగా బాదం షేప్ వస్తుంది. ఇలా అర్థమైంది కదా. ఇప్పుడు దీనిని కటింగ్ చేసేసుకుందాం. ఇక్కడ మనము ఎగ్జాక్ట్గా 6 ఇంచెస్ మనము నెక్ డీప్ని మార్క్ చేసుకున్న గీత కదా ఇది. నేను ఒక పావు ఇంచు పైకి కట్ చేస్తున్నాను. అంటే మనకి ఖర్చులోకి పోగా ఇక్కడికి వస్తుందని చెప్పేసి ఒక పావు ఇంచు ఇలా వదిలేసాను అనమాట.
చూసారు కదా. అండ్ నెక్స్ట్ ఈ బాదం షేప్ హోల్ని కూడా మనం ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు సేమ్ మనం ఇది ఎంత వెడల్పు అయితే ఉందో అంత క్లాత్ని లైనింగ్ క్లాత్ మీద కటింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం బకరం క్లాత్కి తగ్గట్టు లైనింగ్ క్లాత్ని కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫస్ట్ సో ఒకసారి ఇక్కడ చూడండి, నేను ఇక్కడ కాటన్ లైనింగ్కి బకరం క్లాత్ మొత్తాన్ని ఇట్లా స్టిచ్ చేసేసుకున్నాను. ఇప్పుడు బకరం క్లాత్ కంటే ఇక్కడ ఉన్న ఈ లైనింగ్ క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్లు చూసుకొని మిగిలిన క్లాత్ మొత్తం ఇలా కటింగ్ చేసేసుకోవాలి. అలానే ఈ క్లాత్ ఈ బకరం క్లాత్ మీదకి పడేటట్లు వేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇట్లా అటాచ్ చేసేసుకున్న తర్వాత మీకు ఇక్కడ సెంటర్లో కనిపిస్తున్న ఈ క్లాత్ మొత్తాన్ని కూడాను ఇలా మనం బకరం క్లాత్ ఎడ్జ్ వరకు కటింగ్ చేసేసుకోవాలి. అలానే ఈ సెంటర్లో ఉన్న ఈ దీన్ని కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ని మనము మన బాడీ మెజర్మెంట్స్ని బట్టి మనం కటింగ్ చేసేసుకోవాలి. దానిపైన మెయిన్ క్లాత్ని వేసుకొని సెంటర్ పాయింట్ చూసుకోండి. మీరు సెంటర్ పాయింట్ దగ్గర నుంచి నెక్ వెడల్పు 3.5 ఇంచెస్ మనం పెట్టుకున్నాం కదా, 3.5 ఇంచెస్ యువతల వైపు, 3.5 ఇంచెస్ యువతల వైపు ఇలా మనం ఒక మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, నెక్ అనేది స్టిచ్ చేసేటప్పుడు వెడల్పు అవ్వకుండా ఎగ్జాక్ట్గా ఈ మెజర్మెంట్స్ని బట్టి మనం స్టిచ్ చేసేసుకోవాలి. అలానే సెంటర్లో ఒక లైన్ని కూడా ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్యాచ్ ఏదైతే ఉందో దీనిని ఇట్లా పెట్టుకొని స్టిచ్ చేసేసుకోవాలి. అలానే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి నేను ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేశాను. జస్ట్ కొంచెమే వేశాను స్టిచ్ అనేది, పూర్తిగా షోల్డర్ మొత్తం వేయలేదు. నెక్ పార్ట్ వరకు మాత్రమే ఒక స్టిచ్ వేసి వదిలేశాను. ఇప్పుడు ఈ బకరం క్లాత్ని ఇట్లా సెంటర్ పాయింట్ అనేది మీరు ఇట్లా చూసుకోండి. ఇలా సెంటర్ పాయింట్ చూసుకొని ఫస్ట్ ఇట్లా అడ్జస్ట్ చేసుకొని మీకు ఒకవేళ ఈ బకరం క్లాత్ స్టాండర్డ్గా లేదు అనిపిస్తే సేఫ్టీ పిన్స్తో ఈ విధంగా సెక్యూర్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. నేను ఇట్లా నార్మల్గా స్టిచ్ చేసేస్తున్నాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం అడ్జస్ట్ చేసుకుంటా స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇట్లా. చూడండి, ఇలా మనము అటాచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మధ్యలో ఈ క్లాత్ కనిపిస్తుంది కదా, దీన్ని మొత్తాన్ని కూడా ఇలా నిదానంగా కటింగ్ చేసుకోండి. బకరం మీదకి సిజర్ వెళ్లకుండా ఇలా నిదానంగా కట్ చేసుకోండి. అలానే సెంటర్లో కూడా ఇలా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్నగా నెక్ లైన్ మొత్తం కటింగ్స్ పెట్టుకోవాలి. ఈ కార్నర్స్లో ఖచ్చితంగా కటింగ్స్ పెట్టుకోవాలి, లేకపోతే మీకు ఆ క్లాత్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసేటప్పుడు ఏంటంటే షేప్ పర్ఫెక్ట్గా రాకుండా తొందరగా మూవ్ ఆన్ అవ్వదన్నమాట. అదే మీరు ఇట్లా కటింగ్స్ పెట్టుకున్నారనుకోండి, చాలా ఫ్రీగా మనము టర్న్ చేసిన వెంటనే టర్న్ అయిపోతుంది. అందుకని ఇట్లా నెక్ లైన్ మొత్తము ఇలా కటింగ్స్ పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేస్తున్నాను నేను ఇక్కడ చూడండి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా. చూసారు కదా.
ఈ షేప్ అంతా నీట్గా వచ్చేంత వరకు క్లాత్ని బయటకి తీసిన తర్వాత మనము దానిపైన ఇంకో కుట్టు అనేది వేయటం స్టార్ట్ చేసుకోవాలి. సో మీకు ఇట్లా ఫింగర్స్తో షేప్ పర్ఫెక్ట్గా రాలేదు అని అనిపిస్తే ఏదైనా ఒక గట్టిగా ఉండే స్టిక్ టైప్ లాంటిది తీసుకోండి. నేను ఇక్కడ రెగ్యులర్గా యూస్ చేసేదే, నా మిషన్ మీదే ఉంటుంది ఇది. దీన్ని యూస్ చేసి నేను ఇట్లా లోపల ఉండే క్లాత్ని బయటికి వచ్చేటట్లు ఇలా పుష్ చేస్తున్నాను అనమాట. చూసారా ఇప్పుడు ఎంత నీట్గా వచ్చిందో. అదేవిధంగా ఇటు సైడ్ కూడా మనం ఆ స్టిక్ని యూస్ చేసి క్లాత్ని బయటకు వచ్చేంత వరకు పుష్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక స్టిచ్ వేసేసుకుంటే ఫినిషింగ్ పైన కంప్లీట్ అవుతుంది. చూడండి ఇక్కడ ఇట్లా మనం పైన ఇంకో స్టిచ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇట్లా బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకొని మనం అటాచ్ చేసిన బకరం క్లాత్ ఇట్లా పైకి లెగుస్తుంది అనమాట. ఇది లెగవకుండా ఉండాలంటే హెమ్మింగ్ చేసినా మనకి ఫ్యూచర్లో హెమ్మింగ్ థ్రెడ్ అనేది ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని ఈ విధంగా సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసేసుకొని ఇప్పుడు ఈ బకరం క్లాత్ని లైనింగ్ క్లాత్ మీద కుట్టు పడేటట్లు స్టిచ్ చేసేసుకోవాలి.
చూసారు కదా, బ్యాక్ సైడ్ అటాచ్ చేసేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ కూడా హెమ్మింగ్ చేసిన స్టిచ్ కనబడదు, అండ్ that మనం ఇప్పుడు స్టిచ్ చేసిన స్టిచ్ కూడా మెయిన్ క్లాత్ మీద కనబడదు. ఈ స్టిచ్ అనేది మనకి ఇక్కడే లోపలే ఉండిపోతుంది. సో ఈ ట్రిక్ ఒకటి యూస్ చేయండి, ఫినిషింగ్ చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయితే చాలా బాగుంటుంది అనమాట మీ అంతటి మీరు స్టిచ్ చేసుకుంటే. అండ్ ఇక్కడ ఇట్లా ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్లో ఏంటంటే ఒక ఉక్సు, ఒక కాజా. కాజా దీని పైకి వచ్చే కాజా కాదు, మీకు ఇక్కడ రింగ్ టైప్ కాజాస్ అనేవి మనకి ఫ్యాన్సీ షాప్స్లో అవైలబుల్ ఉంటాయి. ఇదిగోండి ఇవి, ఈ టైప్ ఒకటి తీసుకుంటే చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కుట్టేటప్పుడు కూడా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ కాజా రింగ్ అండ్ ఉక్స్ వేసేస్తే నెక్ ఫినిషింగ్ అయిపోయినట్లే. నేను ఒకసారి ఇవి లైనింగ్ క్లాత్ని బట్టి మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకొని ఇది స్టిచ్ చేసుకున్న తర్వాత ఎలా ఉంది అనేది చూపిస్తాను నేను మీకు, సరేనా? సో చూసుకున్నట్లయితే ఇక్కడ ఆఫ్టర్ నేను హుక్స్ అండ్ అలానే రింగ్, కాజా రింగ్ రెండు స్టిచ్ చేసేసాను. మీకు ఇట్లా రింగ్ బయటకు కనిపించకుండా ఉండాలి అని అంటే రింగ్ని కొంచెం లోపలికి స్టిచ్ చేస్తే ఈ విధంగా వస్తుందన్నమాట. నేను కావాలనే రింగ్ కొంచెం కనిపించేటట్లు ఆ సిల్వర్ మెటల్ అనేది బయటికి కొంచెం బాగుంటుందని ఇట్లా డిజైన్ చేశాను. ఎందుకంటే ఇది మంగళగిరి క్లాత్ కదా. సో ఇక్కడ ఏంటంటే బార్డర్కి కొంచెం ఇట్లా సిల్వర్ టైప్లో వచ్చింది కదా, కొంచెం ఆ షేడ్ అనేది అలా కనిపిస్తుందని రింగ్ని నేను ఇట్లా బయటికి ఉంచి స్టిచ్ చేసేసాను అనమాట. ఆ ఫినిషింగ్ అదంతా కూడాను చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching. Bye bye.